పిల్లలతో చాలా బాగుంటారండి ఆయన. ఏమి ఇది- ఇదేమి లేదు అసలు. ఆయన చాలా మెతగ్గా ఏ- మ- మేం చెప్పినా అది ఆలకిస్తూ, ఆయన ఏం సూచన ఉంటే ఆయన చెప్తూ, ఏ, మేమేమి ఆయన్ని ఆయన ఏదో ఒక ఇదిగా ఫీల్ అవ్వలేదు. మా ఒక స్నేహితుడిగా ఫీల్ అయ్యేవాళ్ళం అంతే.
ఓకే. ఓకే.
ఆయన అంత ఇదిగా చూసుకునేవారు. టైం అంటే అండి, ఇప్పుడు ఆయన వర్క్ చేసేది ఫ్యామిలీ కోసమే, మా బాగు కోసం ఆయన ఫ్యా- చేసేవారు. ఆయన మా ప్రొద్దున వెళ్తే రాత్రి ఇప్పుడు ఆయన ప్రొద్దున మేము మేము లెగక ముందే ఆయన వెళ్ళిపోయేవారు. మళ్ళీ మేము ని- నిద్రించిన తర్వాత వచ్చేవారు ఆయన. మా mother, she the main source of strength ఆయనకి. ఆయన వెనకుండి అన్నీ చూసుకునేది.
ఓకే. ఓకే.
ప్రొద్దునే ఆయన ఆయన వ్యాయామం, స్నాన కృత్యాలు అవి చేసి కిందకు వచ్చిన తర్వాత ఒక అరగంట పాటు మా అమ్మగారు మా అమ్మగారు ఆయన అరగంట పాటే మాట్లాడుకునేవారు మార్నింగ్. సో ఆ అరగంటలో మొత్తం అంతా ఫ్యామిలీకి ఎవరికి ఎవరికి ఏమేమి కావాలి, ఏంటి, తండ్రిగా మా బాగు బాగోల గురించి ఆ, విచారిస్తూ, అన్నీ చేస్తూ, సమకూర్చి ఆయన ఆఫీస్కి ఆయన వెళ్ళిపోయేవారు.
ఓకే. హ్మ్.